అందరికి నమస్కారం. సో ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మనం భూమిని కొద్దిగా బలవంతంగా తయారు చేసుకోవడానికి మనకు మెయిన్గా కావాల్సింది జీవామృతం అన్నమాట. సో జీవామృతం మనకు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మన మొక్కలు సాధారణం కంటే చాలా బాగుండడానికి, దాంతోపాటు ఎక్కువ కాత చాలా దృఢంగా ఉండడానికి తప్పకుండా అది పనిచేస్తుంది అన్నమాట. సో జీవామృతం అనేది దానికి భూమికి అమృతం లాంటిది అనమాట. సో దాని తర్వాత చెట్టుకి అమృతం లాంటిది అనమాట. సో జీవామృతం మెయిన్గా మనం తయారు చేసుకునే వస్తువులు ఒకసారి క్లియర్గా చూపిస్తా రండి. సో మెయిన్గా కావాల్సింది దేశీ ఆవు పేడ అన్నమాట. దాంతోపాటు కంది కానీ పెసర్లు కానీ ఏ రకాలైన ద్విదళ బీజానికి సంబంధించిన ఏదైనా పప్పు దినుసు పౌడర్ అనమాట. కొద్దిగా సరిపడు బెల్లం, దాంతోపాటు పిడికెడు మన పొలం గట్టు మీద ఉన్న మట్టి, దాంతోపాటు దేశీ ఆవు మూత్రం అన్నమాట. సో మన దగ్గర అన్నీ స్టోర్ అయి ఉన్నాయి ఆల్రెడీ. సో ఇప్పుడైతే ప్రిపేర్ చేద్దాం. ఇది 50 లీటర్ల క్యాన్ కాబట్టి సో దీనిలో 25 లీటర్ వరకు మనం పూర్తిగా తయారు చేసుకుందాం. సో అందుకని మెయిన్గా నేను ఉపయోగిస్తుందంటే ఒక 8 కేజీల పేడ అన్నమాట. సో ఈరోజు మార్నింగ్ పేడ ఇది. సో ఇప్పుడు ఈవినింగ్ అయితే మనం చేస్తున్నాం. సో మార్నింగ్ పేడ చేసుకుంటే చాలా చాలా అసలు జీవామృతంలో పేడ ఎంత తాజాగా ఉంటే అంత మంచిగా సూక్ష్మజీవులు దీనిలో అభివృద్ధి చెందుతాయి అన్నమాట. సో అందుకే తాజాది ఏ రోజు ఆ రోజు ఉంటే చాలా బాగుంటుంది. అదే ఆవు వేసిన ఒక 5-10 నిమిషాలు వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. సో దీనిలో ఉన్న పాజిటివ్ బ్యాక్టీరియాలు పూర్తి స్థాయిలో ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ విధంగా పూర్తిగా వేసేద్దాం. ఇప్పుడు వేసుకున్న పేడని పూర్తిగా క్లాక్ వైజ్గా అంటే సవ్య దిశలో గడియారం ఏ వైపు అయితే తిరుగుతుందో ఆ వైపుగా రైట్ సైడ్లో మనం తిప్పుకోవాలన్నమాట. సో పూర్తిగా పేడ కలిసేటట్టు మనం ఈ విధంగా స్టిర్ చేసుకోవాలన్నమాట. సో మంచిగా కలియ తిప్పుకోవాలి. ద్రవజీవామృతం మనం మొత్తం ద్రవ రూపంలో తయారు చేస్తాం కాబట్టి ఎక్కువ మొత్తంలో నీళ్లు ఉపయోగిస్తాం అన్నమాట. సో అందుకే ఈ విధంగా. సో ఇప్పుడైతే కొద్దిగంత బెల్లం వేసుకుందాం. సో ఈ బెల్లం నల్ల బెల్లం అయితే చాలా బాగుంటుంది. కాకపోతే మనకు తెల్ల బెల్లం అవైలబుల్ ఉంది కాబట్టి కొద్దిగంత బెల్లం మనం తక్కువ మొత్తంలో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా సరిపోతుంది అన్నమాట. సో ఈ విధంగా బెల్లం మంచిగా మెత్తగా దంచి పొడి పొడి చేసుకోవాలి. కాకపోతే ఇది కొద్దిగా తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా ఆ విధంగా అయిందనమాట. సో ఇప్పుడు దాన్ని కూడా పూర్తిగా మనం కలియ తిప్పుకోవాలి పూర్తిగా. సో కరిగిపోయేంతగా. ఇంకో విషయం, ఇప్పుడు ద్విదళ బీజాలు అంటే ఏ పప్పు దినుసులు అయితే పగలగొడితే మధ్య నుంచి రెండు భాగాలుగా విడిపోతాయో వాటిని ద్విదళ బీజాలు అంటారు. సో అవి నత్రజని స్థాపనకు చాలా చాలా ఉపయోగపడతాయి. దానిలో ప్రోటీన్ కంటెంట్ సాధారణ వేరే కూరగాయల కంటే దానిలో డబుల్ త్రిబుల్ రేట్లు ఉంటాయి అన్నమాట. సో అందుకనే నేను మన ఇంట్లో ఉన్న దేశీ కంది అన్నమాట. సో ఆ పొడిని తీసుకొచ్చిన అనమాట. సో పూర్తిగా పొడి తీసుకొచ్చిన. సో అది వేస్తున్నా. మనం సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు సేమ్ దీన్ని కూడా మంచిగా కలియ తిప్పుకోవాలన్నమాట. ఇవి మొత్తం ఉండలు ఉండలుగా ఉండకుండా పూర్తిగా కలిసేటట్టు జాగ్రత్త పడాలన్నమాట. సో పూర్తిగా కలిసిపోయిన తర్వాత మంచి ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఇంతవరకు సరిపోతుంది. ఇప్పుడు దేశీ ఆవు మూత్రం అనమాట. సో దేశీ ఆవు మూత్రం ఎంత పాత అయితే అంత మంచిగా దానిలో ఉన్న బ్యాక్టీరియాలు పెరగడానికి అవకాశాలు ఎక్కువ కల్పిస్తాయి అనమాట. సో ఇప్పుడు మనం దేశీ ఆవు పేడ అయితే ఎంత లేతది కానీ ఎంత అంటే ఎప్పటికప్పుడు తీసుకునేది కూడా చాలా మంచిది అనమాట. సో ఎంత కొత్తది అయితే అంత మంచి పనిచేస్తుంది. మూత్రం మాత్రం ఎంత పాతదైతే అంత బాగా పనిచేస్తుంది. ఈ మూత్రం దాదాపుగా ఒక 4 నెలల పాతదనమాట. సో నేను ఎప్పటి నుంచో దీన్ని స్టోర్ చేసుకున్నా. కలర్ కూడా చూడండి, మొత్తం బ్లాక్ కలర్లో అయింది. స్మెల్ కొద్దిగా విగరస్గా ఉందన్నమాట. సో ఇందులో ఒక 3 లీటర్ల వరకు అయితే సరిపోతుంది అనమాట. దాదాపుగా 2 లీటర్ల వరకు అయితే సరిపోతుంది. సో మనకు కొద్దిగా ఎక్కువ వేసుకుందాం, సమపాళ్ళలో సరిపోతుంది అనమాట. ప్రతిదీ సమపాళ్ళలో సరిపోతే చాలు. ఇక పూర్తిగా చివరిసారిగా మనం వేసుకోవాల్సింది గుప్పెడు మన పొలం గట్టు మీద ఉన్న మట్టి అన్నమాట. సో ఇదే చాలా మంచి ఇంపార్టెంట్ అన్నమాట. ఇది మనం పెరుగుకి తోడేసినట్టు అనమాట. సో పాలకి పెరుగు కోసం తోడేస్తే ఏ విధంగా వేసామో, సో ఇప్పుడు జీవామృతంలో మొత్తం పూర్తి ప్రక్రియ కొనసాగించడానికి ఇది మెయిన్ అన్నమాట. సో దీనిలో ఉన్న సూక్ష్మజీవులే పూర్తిగా దీనిలో ఉన్న కిణ్వన ప్రక్రియలో పాల్గొని పూర్తిగా జీవామృతాన్ని తయారు చేసే పద్ధతిలో అవి ఇన్వాల్వ్ అవుతాయి అన్నమాట. సో ఇది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా ఒకసారి తిప్పేసి దాని తర్వాత ఒక బట్టతోనైనా లేకుంటే సంచితోనైనా పూర్తిగా కప్పేయాలన్నమాట. సో కప్పేస్తే రేపు మళ్ళీ రేపు మార్నింగ్ ఒకసారి, మళ్ళీ ఈవినింగ్ ఒకసారి, ఇట్లా 48 గంటల్లో కనీసం మనం 4 సార్లు ఈ విధంగా ప్రతి 12 గంటలకు ఒకసారి మనం తిప్పుకున్నాం అనుకో. సో అది కూడా సవ్య దిశలో, గడియారం తిరిగే దిశలో మనం తిప్పుకుంటే ఈ కల్చర్ అంటే ఈ డబ్బాలో ఉన్న ఇందాక మనం వేసుకున్న ప్రతి పదార్థం నుంచి పాజిటివ్ బ్యాక్టీరియాలు అవి కొన్ని కోటాను కోట్ల రెట్లు ఎక్కువ పెరుగుతాయి అన్నమాట. ప్రతి సెకండ్కి కొన్ని కోటాను కోట్లు ఎక్కువ పెరుగుతాయి అన్నమాట. సో అందుకనే సవ్య దిశలో మాత్రమే తిప్పాలి. అదే అపసవ్య దిశలో తిప్పితే పాజిటివ్ బ్యాక్టీరియాలు చనిపోయి మనకు నెగిటివ్ బ్యాక్టీరియాలు ఎక్కువ గ్రో అవుతాయి అన్నమాట. సో ఇది విషంగా పనిచేస్తుంది. సో మొత్తానికైతే జీవామృతం, ద్రవ జీవామృతం తయారు చేసే పద్ధతి అయితే తెలుసుకోరు కదా. సో ఈ విధంగా తయారు చేస్తారు. ఇప్పుడు మెయిన్గా అందులో వేసిన పదార్థాల గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా మనకు దీనిలో వేసుకునేది దేశీ ఆవు పేడ. సో దేశీ ఆవు పేడ, సో దేశీ ఆవు పేడలో మనం చూసుకుంటే దానిలో చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. దాంతోపాటు సెల్యులోజ్ అండ్ కొన్ని రకాల అమైనో యాసిడ్స్ ఉంటాయి అన్నమాట. సో భూమి లోపల సాధారణ బ్యాక్టీరియాలు చాలా కొన్ని కోటాను కోట్లు, ఒక్క గ్రామ్ బ్యాక్టీరియాలో 300 కోట్ల బ్యాక్టీరియాలు ఉంటాయన్నమాట ఒక గ్రామ్ మట్టిలో. సో దాన్ని కొన్ని లక్షల రెట్లు మనం ఇంకా అభివృద్ధి చెందించాలంటే దేశీ ఆవు పేడ చాలా ఉత్తమంగా పనిచేస్తుంది అనమాట. అది ఒక ఎరువు కదా, సో అది ఒక ఎరువు లెక్క పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా దేశీ ఆవు పేడని ఉపయోగించాలి. దాని తర్వాత దేశీ ఆవు మూత్రం. దేశీ ఆవు మూత్రంలో చాలా మూలికలు ఉంటాయన్నమాట. సో కొన్ని రకాల మినరల్స్ అన్నమాట. సాధారణ భూమి మీద దొరికే వాటికంటే ఆవు యొక్క శరీరం నుంచి ఉత్పత్తి అయిన మూత్రం నుంచి తయారయ్యేవి భూమికి చాలా మేలు చేస్తాయి అన్నమాట. సో దానిలో చాలా అమైనో యాసిడ్స్ ఉంటాయి, ప్రోటీన్స్, దాంతోపాటు చాలా రకాల మినరల్స్ దానిలో సమృద్ధిగా ఉంటాయి కాబట్టి అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా బెల్లం విషయానికి వస్తే బెల్లంలో చాలా రకాల సెల్యులోజ్, ఫ్రక్టోజ్, గలాక్టోజ్ ఇలాంటి చాలా చక్కెరలు ఉంటాయి. ఏ జీవికైనా పెరుగుదలకి, ఏ బ్యాక్టీరియా పెరుగుదలకైనా అవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే మనం బెల్లం కలుపుతాం. ఇక ద్విదళ బీజానికి సంబంధించిన ఏదైనా పొడి అంటే పప్పు దినుసుల యొక్క పొడి అన్నమాట. సో కంది అయినా వేసుకోవచ్చు, పెసరైనా వేసుకోవచ్చు, శనగలైనా వేసుకోవచ్చు అనమాట. కానీ పల్లీలు దాంతోపాటు సోయా మాత్రం వేసుకోకూడదు. అందులో నూనె శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అది వికటించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ విధంగా అవి రెండు అవాయిడ్ చేస్తే మిగతావి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా చివరిసారిగా మనం చూసుకోవాల్సింది పొలం గట్టు మీద పిడికెడు మట్టి అన్నమాట. ఇది మొత్తానికి ఒక తోడు లెక్క పనిచేస్తుంది అనమాట. ఏ విధంగా అయితే మనం పెరుగు ప్రిపేర్ చేసుకోవడానికి పాలలో నైట్ టైంలో మనం తోడు ఏ విధంగా చేస్తామో, సో ఇందులో కూడా అదే విధంగా చేస్తే దానిలో ఉన్న పాజిటివ్ బ్యాక్టీరియాలు, అంటే అది సాధారణ మట్టి కాదు, దాదాపుగా 2 నుంచి 3 అడుగుల లోతు, భూమిలో 3 అడుగుల లోతులో ఉన్న మట్టిని తీసుకొచ్చి వేస్తున్నాం. ఆ విధంగా వేస్తేనే దానిలో ఉన్న పాజిటివ్ బ్యాక్టీరియాలు పదిలంగా ఉండి అవి ఇప్పుడు సాధారణం కంటే కొన్ని లక్షల కోట్ల రెట్లు ఎక్కువ పెరగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. సో జీవామృతం దాని యొక్క ఉపయోగాలు అయితే మనం తెలుసుకుందాం. సో అది మనం చెట్లకు ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఇస్తామో, దానివల్ల లాభాలు ఏమిందో, ఏ విధంగా ఉంటుందో, దాని తర్వాత చెట్టు మీద ఏ విధంగా ఎఫెక్ట్ పడుతుందో, చెట్టు ఏ విధంగా గ్రోత్ అవుతుందో ప్రతిదీ అయితే మీకు కూలంకషంగా ముందు వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే జీవామృతం తయారు చేసే విధానం, ఇంకో 2 to 5 days మధ్యలో మళ్ళా జీవామృతం ఉపయోగించే విధానం, దాంతోపాటు ఆచ్ఛాదన చేయడం, సో మల్చింగ్, న్యాచురల్ మల్చింగ్ ఏ విధంగా చేస్తామో ఇంకో వీడియోలో అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్లో కెమికల్ ఫార్మింగ్తో పాటు ఆర్గానిక్ ఫార్మింగ్ సంబంధించి చాలా రకాల వీడియోస్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. సో ఫార్మింగ్ గురించి ఏమైనా వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని రిఫర్ చేయండి. టొమాటోస్ గురించి విశేషమైన వీడియోలు అయితే మన దాంట్లో ఉన్నాయి. సో ఒకసారి చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మీ విలేజ్ ఏదో తప్పకుండా మాతో పంచుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.